చిత్తూరు జిల్లా మంగళంపేట అడవుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఒక 32 ఎకరాల దాకా కబ్జా చేసిన అటవీ భూమి ఉందట. ఇది మాననీయ ఉప ముఖ్యమంత్రి గారు ట్వీట్ చేశారు ముందు. ఆ తర్వాత ఆయనకు సంబంధించిన పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆరోపణలు ఎందుకంటే ఇక్కడ ప్రతిసారి జరిగే ఇదే ఇది. ముందు దర్యాప్తు చేయటం, సర్వే నెంబర్లో ఎంక్వైరీ చేయించడం, సర్వే చేయించటము, ఇది వదిలేసి ముందు ఆరోపణలు చేస్తాము. ఆరోపణలు చేసిన తర్వాత ఎంక్వైరీ బిగిన్ చేస్తుంది.
సార్.
అక్కడ తేడా వస్తుంది.
బాగానే ఉంది సార్. వస్తున్నాను ఆఫీస్ బయలుదేరి.
పైగా దానికి తోడు హెలికాప్టర్లోనో దేంట్లోనో ఆయన వెళ్తూ ఇలా చూస్తున్నట్టు, ఆ ఎకరాలన్నీ వీళ్ళయ్యాయని గుర్తించినట్లు, అంటే సినిమాల్లో అంటే ఏదన్నా తెలుస్తుందేమో, ఆకాశ మార్గంలో పయనిస్తూ కింద ఉన్న భూములు పలానా వాళ్ళే అని తెలియదు.
వచ్చారు ఆఫీస్కి? ఆఫీస్కి వచ్చారండి? వస్తున్నాను, ఒక 10 నిమిషాలు. అలాగే అలాగే సార్.
మరి ఈయనకేమో పైనుంచి వెళ్తూ పరిశీలించాను నేను, ఇది పలానా వాళ్ళ భూమి అని చెప్పి తెలిసింది అన్నట్లు కటింగ్ ఇచ్చారు. దీని మీద ఎవరు ఏమీ మాట్లాడరు అనుకున్నారు. బట్ పవన్ కళ్యాణ్ గారికి పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారు ఒక స్ట్రాంగ్ డోసు రూపంలో ఆరోపణకి తిప్పికొట్టారు. తిప్పికొట్టారని ఎందుకంటున్నానంటే ఆయన చేసిన ఆరోపణే, ఈయన దాన్ని తిప్పికొట్టారు అంటున్నాను. ఇది నిజము లేదంటేనేమో నిగ్గు తేల్చారు అని ఎప్పుడు అనొచ్చు అంటే, ఎంక్వైరీ చేసిన తర్వాత రెవెన్యూ వాళ్ళు కానీ అటవీ సిబ్బంది కానీ, గతంలో రెండు ప్రభుత్వాలు ఈ భూమికి కబ్జా కాదు, ఇది వారి సొంత భూమే, అటవీ భూములు లేవు అని తేల్చినప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం మళ్ళీ ఏం తెలుస్తుంది అంటే ఎంటపడి వేధిద్దామని వేధిస్తున్నారో ఇంకోటో ఇంకోటో తర్వాత సంగతి. 32 ఎకరాలు ఇది అటవీ భూమి అయితే అటవీ శాఖ ఏం చేస్తుంది? 2014 నుంచి 19 దాకా కంచె వేయొచ్చుగా, వేశారా లేదా? పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి గారు స్ట్రోక్ ఇచ్చారన్నమాట. మా కుటుంబం మీద ఏదో పెద్ద పగ తీర్చుకుందాం అనుకుంటున్నట్టున్నారు, కుదరదు, అది ఇది మాది అని. ఫైన్, కోర్టులో ఇప్పుడు అసలు విషయం వెళ్తుంది. ఈ అటవీ శాఖ వాళ్ళు ఫెన్సింగ్ వేసి ఆక్రమించిన దాన్ని మేము విడుదల చేస్తున్నాం అంటారా, ఇంకోట ఇంకోట. కోర్టులో సాక్ష్యాలు ఆధారాలు ప్రవేశపెడతారు. చుట్టూ అటవీ భూమి ఉంటే మధ్యలో ఈ మంగళంపేట పులిచెర్ల దగ్గర వీళ్ళకి భూములు ఎలా వచ్చాయి అనేది పవన్ కళ్యాణ్ గారి ప్రశ్న లాజికల్గానే అనిపించిన ఆధారాల ప్రకారం కోర్టులో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది, వాళ్ళు కానీ వీళ్ళు కానీ. అందుకే ప్రస్తుతానికి ఇది ఆరోపణ ప్రత్యారోపణ అని నేను చెప్తున్నది. అదనమాట విషయం. మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్.